హాయ్, రిషికేష్ కంప్లీట్ చేసుకున్నాం, త్రివేణి సంగమం చూసినాం, డెహ్రాడూన్ బయలుదేరుతున్నాం సైట్ సీయింగ్కి. అక్కడే 2 డేస్ ఉంటాము. ఈ రోజుకి 13 డేస్ మా జర్నీ సక్సెస్ఫుల్గా వెళ్తున్నాము. ఇప్పుడే వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యింది. అక్కడ అయ్యగారు తెలుగులో మాట్లాడుతుంటే ఎంత సంతోషం వేసిందో. స్వామివారు, ఆండాళమ్మవారు, పద్మావతి అమ్మవారు, భూదేవి శ్రీదేవి సమేత నారాయణ స్వామి ఎంత మంచిగా దర్శనమైందంటే, శనివారం ఉదయాన్నే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం, దద్దోజనంతో బ్రేక్ఫాస్టు మాకు మొదలవ్వటం, ఆ తర్వాత డెహ్రాడూన్ వెళ్ళి అక్కడ ఏమేం చూస్తామనేది ఎక్స్ప్లోర్ చేస్తాను. అలా కార్లో డెహ్రాడూన్ వెళ్తుంటే వెదర్ ఎంత బాగుందంటే చల్లని గాలిని పీలుస్తూ ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈ ట్రిప్లో జర్నీ చాలా ఎంజాయ్ చేసామండి మేము. పెద్ద విశాలమైన రోడ్లు, పెద్ద పెద్ద వృక్షాలు, కొండలు, గుట్టలు, లోయలు, జలపాతాలు, నదీ ప్రవాహాలు, వర్షంలో తడుస్తూ, చలికి వణికిపోతూ, ఎండను భరిస్తూ ప్రశాంతంగా ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నాము. నా వీడియోస్ చాలా వరకు ఆడవారితో పాటు వాళ్ళ హస్బెండ్స్ కూడా చూస్తుంటారండి. వారితో ఒక్క మాట మాత్రం చెప్పాలని ఉంది నాకు. మా ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ నాతో, జయంతి నువ్వు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటావు, మీ వారు మీ పాప కూడా ఎక్కడికైనా ఎంత దూరమైనా చాలా ఓపికగా తీసుకెళ్తుంటారు, మా ఇంట్లో వాళ్ళకి అంత ఓపిక ఉండదు, మాకేమో నీలాగా ఎంజాయ్ చేయాలని ఉంటుంది అని. పాపం ఆడవాళ్ల కోసం వాళ్ళ భర్తలు కనీసం ఇయర్లీ వన్ టైం అలా బయటికి తీసుకెళ్ళి వాళ్ళ కోరికలను మీరు తీర్చలేరా చెప్పండి? మీకు కొంచెం ఇబ్బంది అయినా వారి కోసం కొంచెం ఓర్చుకొని అలా బయటికి తీసుకెళ్ళండి. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత హుషారుగా మీకోసం ఏదంటే అది చేసి పెడతారు. భార్య అంటే అని పెద్ద ఉపన్యాసం ఇవ్వను, కానీ కొంచెం ఆలోచించండి. ఆడవాళ్ళందరి తరపు నుంచి మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సహస్రధార డెహ్రాడూన్లో చూడవలసిన ముఖ్య ప్రదేశాల్లో సహస్రధార ఒకటి. ఇది ఒక చారిత్రక ప్రదేశం. స్థానిక జానపద కథల ప్రకారం సహస్రధారకు మహాభారతంతో సంబంధాలున్నాయి. ఇతిహాసాల కాలం నాటికే స్థానికులకు మరియు యాత్రికులకు విరామ ప్రదేశంగా ఉంది. ఈ ప్రాంతంలో వేడినీటి బుగ్గలు, గుహలు ఉన్నాయి. ఇవి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని అక్కడి వారి విశ్వాసం. ఇక్కడ కొండల్లో, గుట్టల్లో పడిన వర్షం అనేక ధారలుగా ప్రవహిస్తూ ఉంటుంది. హిమాలయాల దిగువన ఉండడం వల్ల సుందరమైన జలపాతాలు కనిపిస్తాయి. ఇక్కడి సహజ సౌందర్యం పర్యాటకులను బాగా ఆకర్షిస్తుంది.
ఈ ప్రదేశం చాలా బాగా నచ్చిందండి మాకు. ఒక డే అంతా స్పెండ్ చేయాల్సినటువంటి ప్రదేశం అది. చూడండి ఎంతమంది యాత్రికులు చక్కగా ఈత కొడుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక రోజంతా ఇక్కడే స్పెండ్ చేస్తే చూడాల్సిన ప్రదేశాలు ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి ఒక 2 అవర్స్ మాత్రం మేము అక్కడ ఎంజాయ్ చేసి తిరిగి అక్కడి నుంచి బయలుదేరాము.
आज से पहले, आज से ज्यादा, आज से पहले, आज से ज्यादा खुशी आज तक नहीं मिली इतनी सुहानी, ऐसी मीठी, इतनी सुहानी, ऐसी मीठी घड़ी आज तक नहीं मिली आज से पहले। इसको संजोग कहें या किस्मत का लेखा, हम जो अचानक मिले हैं। है इसको संजोग कहें या किस्मत का लेखा, हम जो अचानक मिले हैं।
मन चाहे साथी पाके हम सबके चेहरे देखो तो कैसे खिले हैं। ओ तकदीरों को जोड़ दे ऐसी, इन तकदीरों को जोड़ दे ऐसी कड़ी आज तक नहीं मिली आज से पहले। सपना हो जाए वो पूरा जो हमने देखा, ये मेरे दिल की दुआ है। है सपना हो जाए वो पूरा जो हमने देखा, ये मेरे दिल की दुआ है। ये पल जो बीत रहे हैं इनके नशे में दिल मेरा गाने लगा है। ओ इसी खुशी को ढूंढ रहे थे हम, इसी खुशी को ढूंढ रहे थे, यही आज तक नहीं मिली आज से पहले, आज से ज्यादा खुशी आज तक नहीं मिली आज से पहले।
ఈ ప్లేసు చాలా నచ్చిందండి నాకు. ఎంత బాగా ఎంజాయ్ చేశామంటే ఆ గేమ్స్ అన్నీ ఆడుతూ ఉంటే చిన్న పిల్లలం అయిపోయాము. ఇంకా ఇక్కడి నుంచి మేము బయలుదేరిపోయి డెహ్రాడూన్లో ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్ పేరు రాబర్ట్స్ కేవ్. అక్కడికి వెళ్ళి అసలు అది ఏంటి, ఆ ప్రదేశం ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.